హాయ్, చిన్న స్టోరీ చెప్తాను వినండి. ఒక ట్రైన్లో రెండు తాంబేలు డబ్బాలు వస్తున్నాయంట. ఒకటి విదేశీయ తాంబేలు డబ్బా, ఒకటి మన ఇండియా తాంబేలు డబ్బా, రెండు ఉన్నాయంట. విదేశీయ తాంబేలు డబ్బా మీద మూత ఉందంట, మన ఇండియా తాంబేలు డబ్బా మీద మూత లేదంట. ఒక అతను అడిగాడంట, ఏంటి రెండు తాంబేలు డబ్బాలే కదా, దాని మీదనే మూత ఉంది, దీని మీద మూత లేదు ఏంది అని అడిగారంట. అడిగితే అది విదేశీయ తాంబేలు డబ్బా గట్టిగా మూత పెట్టాము, ఇది ఇండియా తాంబేలు డబ్బా, దీనికి మూత పెట్టని అవసరం లేదు అన్నారంట. ఎందుకు అట్లా అని అడిగానంట. విదేశీయ తాంబేలు డబ్బా మీద మూత లేకపోతే అవి అటంత పైకి పైకి నడుచుకుంటూ వచ్చి వెళ్ళిపోతాయి అవి. ఈ మన ఇండియా తాంబేలు డబ్బా ఉంది కదా, అందులో తాంబేలు పైకి ఎదుగుతుంటే ఇంకో తాంబేలు గుంజుద్ది నీళ్ళల్లోకి, పైకి పోనీయదు ఇంకో తాంబేలు, అందుకని దీనికి మూత అవసరం లేదని పెట్టలేదు అన్నారంట. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మనవాళ్ళు ఎలా ఉంటారంటే, మనం ఏదైనా పని చేసి పైకి ఎదుగుతున్నామంటే మళ్ళీ కిందికి గుంజేస్తూ ఉంటారనమాట, ఎదగనీయరనమాట మనల్ని. విదేశీయాలు అట్లా కాదు, వాళ్ళంతటా వాళ్ళు ఏదో పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, ఎవ్వరు పట్టించుకోరు వాళ్ళని.